అదేవిధంగా దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం ఎప్పుడైతే మక్కా ముకర్రమా నగరాన్ని విడిచిపెట్టి మదీనా మునవ్వరా వెళ్తున్నారో దారిలో ఒక ప్రదేశంలో ఆగారు. ఆ ప్రదేశంలో మొట్టమొదట ప్రవక్త వారు నిర్మించారు మస్జిదే కుబా. మస్జిదే కుబా అంటే ప్రవక్త వారు ఎప్పుడైతే మక్కాని విడిచి మదీనా వెళ్తున్నారో ఆ ప్రదేశంలో ప్రవక్త వారు తాము ఉండడం కోసం ఇల్లు గురించి ఆలోచించడం లేదు, విశ్రాంతి తీసుకోవడం కోసం ఇల్లు గురించి ఆలోచించలేదు. నేను అల్లా ఆరాధన చేయడం కోసం అల్లా గృహం ఉండాలి, మస్జిద్ నిర్మాణం కావాలని చెప్పేసి అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం మస్జిద్ కుబా అనేటువంటి పేరుతో ఆ ప్రదేశంలో మస్జిద్ నిర్మించమన్నారు. అందుకే మదీనా మునవ్వరా ఎవరు వెళ్ళినా సరే అల్లా దయ వల్ల అల్హమ్దులిల్లాహ్ ఇప్పటికీ నేను మన అర్షద్ అహ్మద్ భాయ్ ముఫ్తీ సాబ్ ఒక 5-6 సార్లు అల్హమ్దులిల్లాహ్ అల్లా యొక్క గృహం కాబతుల్లా యొక్క చూసే భాగ్యాన్ని అల్లా ఇచ్చాడు. ఎప్పుడు వెళ్ళినా సరే మదీనా మునవ్వరాలో మస్జిద్ నబవీతో పాటు మస్జిద్ కుబాకి తీసుకెళ్తాం. ఎందుకని? ఈ యొక్క మస్జిద్ యొక్క చరిత్ర చాలా ప్రాచీనమైనది. ప్రవక్త వారి కాలంలో ప్రవక్త వారు అక్కడ నిర్మించారు. మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారంకి ఒకసారి ఖచ్చితంగా మస్జిద్ నబవీ నుంచి మస్జిద్ కుబాకి వెళ్ళి అక్కడ ఆరాధన చేసుకొని వచ్చేవారు. అంత ప్రేమ మస్జిద్ కుబా అంటే.
నమాజ్ని కూడా అంతకన్నా ఎక్కువగా స్థాపించాలి. నమాజ్ చెయ్యకపోతే మన మనసు తహతహలాడిపోవాలి. నమాజ్ చెయ్యకపోతే మనసు బాధపడాలి. అరే నేను ఫజర్ నమాజ్ జమాత్తో మిస్ అయింది. సహాబాలు జమాత్తో నమాజ్ మిస్ అయితే 3 రోజులు ఏడ్చేవారని పుస్తకాల్లో ఉంది.
ఈరోజు మనం ఇక్కడైతే సమావేశంలో కూర్చున్నామో చాలా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన మస్జిద్ ఒక కొత్త నిర్మాణం, కొత్త నిర్మాణం. మస్జిద్ ఉండేది, మస్జిద్ లేదనట్లేదు. ఈ ఒక చోటులో మస్జిద్ ఉండేది, కానీ దాన్ని కొత్తగా నిర్మించారు, చాలా కొత్తగా నిర్మించారు. మాషా అల్లాహ్. ఆ మస్జిద్ పాతగా ఉండేది, ఆ మస్జిద్లో కూడా ఫ్యాన్లు ఉన్నాయి, ఆ మస్జిద్లో కూడా గోడ ఉండేది, ఆ మస్జిద్లో కూడా అన్నీ ఉన్నాయి. కానీ దాన్ని కొత్తగా కొంచెం డెకరేట్ చేశారు, కొత్తగా డెకరేట్ చేశారు. ఎలాగైతే కాలం మారుతుండగా మనిషి కూడా మారుతున్నాడు అనమాట. అతను చూసేవి పాతగా ఉండకూడదు, కొత్తగా ఉండాలి అనే ఒక ఆశ, ఆ ఆశ పట్లి అక్కడ మాహోల్లో కూడా కొన్ని వస్తువుల్ని మార్చబడుతుంది. అలాగే మన మసీదులు కూడా అల్హమ్దులిల్లా మారుతున్నాయి.
इसके बारे में अल्लामा इकबाल ने एक बहुत बेहतरीन शेर कहा है, मस्जिद तो बना दी शब्बर में ईमा की हरारत वालों ने, मस्जिद तो बना दी शब्बर में ईमा की हरारत वालों ने, मन अपना पुराना पापी है बरसों में नमाजी बन न सका।
అల్లాహ్.
ఏమన్నారండి? మస్సోమే ఏమన్నారు? మస్జిద్తో తయారైపోయింది రాత్రి రాత్రిలో, మస్జిదు రాత్రి రాత్రి దాకా తయారైపోయింది. కాక నేను ఇంకా ఆ పాపాత్ముడి పాపాత్ముడిలాగే ఉండిపోయాను, నమాజీ ఇప్పుడు దాకా అవ్వలేదు అన్నారు.
అయితే ఏదైనా సభ, ఎక్కడైనా ఏదైనా మీటింగ్కి వెళ్తే మనం అక్కడ నుంచి ఏదో ఒక అంశం నేర్చుకుని వస్తాం. ఉదాహరణ పెళ్ళికి వెళ్ళాం అనుకోండి, పెళ్లి చూసి చాలా బాగా చేశాడండి, మనం కూడా ఇలా పెళ్లి చేయాలండి. అలాగే ఒక ఇల్లు చూశారు, మనం కూడా ఇలాంటి ఇల్లు కట్టాలరా, భలే కట్టాడరా, ఒక ఉద్దేశం. అలాగే మిత్రులారా, మనం ఈ మసీద్ ఓపెనింగ్ వచ్చాం. మనం ఈ ఓపెనింగ్ ద్వారా ఒక చిన్న మాట నేర్చుకోవాలి. మనం చాలాసార్లు వినున్నాం, ఎన్నో ఇస్తమాలకు వెళ్ళాం, ఎన్నో మాటలు విన్నాం, కానీ మనలో ఇంకా మార్పు రాలా. ఎందుకు రాలేదు అంటే మనం మారాలి అనే సంకల్పం చేయాలి. మారాలి అనే సంకల్పం చేస్తే అల్లా తఆలా తప్పకుండా మనల్ని మారుస్తాడు. అల్లా ఖురాన్లో ఏమన్నారంటే, హమ్ ఉస్ జమాత్ కి హయ్యత్ కో ఉస్ వక్త్ తక్ నహీ బదలెంగే జబ్ తక్ వో అప్నే ఆప్ కో బదల్నా నా చాహే. అల్లాహ్ తాలా ఎప్పటి వరకు అయితే వాళ్ళు మారాలి అనుకోరో అప్పటి వరకు కూడా అల్లాహ్ తాలా వాళ్ళని మార్చను అన్నాడు. కాబట్టి మనం ఈ ఇస్తమాల ద్వారా వచ్చాం. అరే మసీద్ మన ఊర్లో కూడా మసీద్ ఉందండి, దాన్ని అభివృద్ధి పరచాలి. మన ఊర్లో కూడా అల్హమ్దులిల్లాహ్ ఎంతో పాత మసీద్ ఉందండి, దాన్ని కూడా అభివృద్ధి పరచడం అంటే కొత్తగా కట్టడం, కొత్తగా ఏసీ వేయించడం, కొత్తగా పెయింట్ వేయించడం కాదు, నమాజీలతో నింపాలి.
ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.